వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు దాతలు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రశంసించారు. ఏలూరు ముప్పై ఐదో డివిజన్ పవర్పేటలో సాడి చరణ్, సాడి ప్రసాద్ బ్రదర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. తొలుత ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఆయనకు పూల వర్షంతో ఆత్మీయ స్వాగతం పలికారు. అనంతరం చలివేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే స్వయంగా పాదచారులు, వాహనదారులకు మజ్జిగను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని, భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, బౌరోతు బాలాజీ, బొద్దాని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అన్నీ తెలుసు, మీరే అడ్డవుతున్నారు.
ఈరోజు అమ్మవారి జాతర నలభై ఐదవ సంవత్సరం మహోత్సవాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో భాగంగా చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. ఈ చలివేంద్రానికి మన ఎమ్మెల్యే గారు బడేటి రాధా చంటి గారిని తీసుకురావడం జరిగింది. అన్నయ్య గారు వచ్చి ఇప్పుడే ఓపెన్ చేసి వెళ్ళారు. ఇది నలభై ఐదో సంవత్సరం కాబట్టి ఈసారికి మనం ఇట్లా చలివేంద్రం ఓపెన్ చేద్దామని చెప్పి బడేటి చంటి గారి పేరు మీద మన బుజ్జన్న గారికి జ్ఞాపకంగా ఉండాలని, మన బుజ్జన్న గారి జ్ఞాపకార్థంగా కూడా మనం ఇది వేళ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఇక్కడ పెద్దలు అందరూ సహకార సహకారాలు అందించారు. చక్కగా అందరూ వచ్చి పాల్గొని తోడ్పడ్డారు.
స్థానిక ముప్పై ఐదవ డివిజన్ పవర్పేట గేటు దగ్గర చరణ్, ప్రసాద్ ఈ ఇద్దరు అనేటువంటి అన్నదమ్ములు చాలా కాలంగా ఇక్కడే ఉంటూ అమ్మవారి జాతర, నూకాలమ్మ తల్లి జాతర జరుగుతున్నటువంటి శుభ సందర్భంలో ఈ రోజున అమ్మవారికి ఒక ప్రజా ఉపయోగకరమైనటువంటి ఏదో ఒక కార్యక్రమం చేయాలని తలంపుతో ఇద్దరు అన్నదమ్ములు కలిసి మన స్వర్గీయ బడేటి కోటరామారావు బుజ్జి గారి జ్ఞాపకార్థం వారి తమ్ములు అలాగే శాసనసభ్యులైనటువంటి బడేటి రాధాకృష్ణయ్య చంటి గారి చేతుల మీదుగా ఈరోజు మజ్జిగ చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి ముప్పై ఐదవ డివిజన్ ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.